కొన్ని కొన్ని ఘటనలు లేదంటే చోరీలు జరిగిన సందర్భాలు చాలా వింతగా ఉంటా ఉంటాయి. ఇంతకుముందు ప్రభుత్వానికి సంబంధించిన డబ్బులు అంటే పింఛన్లు ఇమ్మని చెప్తే ఆ డబ్బులతో వాలంటీర్ పరారయ్యారు, లేదంటే సచివాలయంలో ఆ ఉద్యోగి పరారయ్యారు, ఇలాగ వార్తలు వచ్చినాయి. నేను చాలా వీడియోలు చేశాను అవి అలాంటివి. అయితే ఇప్పుడు తాజాగా ఇప్పుడు ఎందుకు వాలంటీర్ లేరు కాబట్టి ఒక విఆర్ఓ అది కూడా రేపు డబ్బులు పంపిణీ చేయాలి అనగానే రెండున్నర లక్షలట ఆ విఆర్ఓ తీసుకుని వెళ్తే డిక్కీలో పెట్టుకుని వెళ్ళారంట, బండి డిక్కీలో. అది కూడా ఆయన చూడండి, ఆ విఆర్ఓ ఒక పెళ్ళికి వెళ్ళాడంట. పెళ్ళికి వెళ్ళిన తర్వాత అక్కడ పెళ్ళికి వెళ్ళి నైట్ అంతా అక్కడ ఉండి పొద్దున్నే వచ్చి చూసుకుంటే ఆ డిక్కీ తీసి చూసుకుంటే అందులో డబ్బులు లేవంట. పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు. మళ్ళీ పాపం తోటి రెవెన్యూ ఉద్యోగులు ఇమీడియట్గా ఇక్కడ వాళ్ళ దాతృత్వం దయాగుణం చూడండి, వీళ్ళకి పింఛన్దారులకి ఎక్కడ ఆగకూడదని వాళ్ళందరూ తలా కొంత డబ్బులు వేసుకొని మొత్తానికి ఆ రెండున్నర లక్షలు వాళ్ళందరూ పోగేసి పింఛన్లు అయితే పంపిణీ చేశారు. వెరీ గుడ్, నిజంగా వాళ్ళందరినీ అభినందించాలి. అదే నేపథ్యంలో ఇది ఎక్కడ జరిగిందో చెప్తున్నాను చూడండి. నరసాపురం దగ్గర జరిగింది. లబ్ధిదారులకు చెల్లించాల్సిన రెండు పాయింట్ ఐదు సున్నా లక్షల పింఛన్ సొమ్మును వీఆర్ఓ తన బైక్ డిక్కీలో పెట్టగా అగంతకులు కొట్టేశారు. ఈ ఘటన పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురంలో వెలుగు చూసింది. బాధితుడు ఐదో వార్డు సచివాలయ వీఆర్ఓ లక్ష్మీ గణపతి పోలీసులకు ఫిర్యాదు ఇచ్చాడట. మున్సిపల్ అధికారుల నుంచి పింఛన్ల సొమ్ము రెండు పాయింట్ ఐదు సున్నా లక్షల నగదు తీసుకున్నారు. ఆ సొమ్మును పంపిణీ చేయాల్సి ఉండగా బైక్ డిక్కీలో పెట్టుకుని పట్టణంలోని తెలగ కళ్యాణ మండపంలో జరుగుతున్న బంధువుల వివాహానికి వెళ్ళాడు. రాత్రి ఇంటికి వెళ్ళి చూసేసరికి డిక్కీలో సొమ్ము లేదు. వెంటనే అధికారులకు ఫిర్యాదు చేశాడు. రెవెన్యూ సిబ్బంది అప్పటికప్పుడు చందాలు వేసుకుని రెండు పాయింట్ ఐదు సున్నా లక్షలు పోగు చేశారు. ఆ మొత్తాన్ని వీఆర్ఓ లబ్ధిదారులందరికీ పంపిణీ చేశారు. ఇది ఈ పోలీసులు అయితే కేసు నమోదు చేశారు. అసలు నిజంగా రెండున్నర లక్షలు ప్రభుత్వ సొమ్ము, ప్రజలకు పంపిణీ చేయాల్సిన సొమ్ము బండి డిక్కీలో పెట్టుకుని పెళ్ళిళ్ళకి పేరంటానికి వెళ్తారండి ఎవరైనా? అది ఇంటికి వెళ్ళి ఒక బీరువాలో పెట్టి తాళం వేసుకుని వచ్చో ఈ షికారులన్నీ చెయ్యాలి. బండి డిక్కీలో పెట్టుకుని ఊరంతా తిరగడం ఏంది? ఈ పెళ్ళిళ్ళకి పేరంటాలకి తిరిగి తర్వాత పెళ్లిలోంచి బయటకు వచ్చి చూస్తే డిక్కీలో డబ్బులు లేవంట. ఏమైపోతాయి? ఆ డిక్కీలో డబ్బులు ఉన్నాయని ఎవరికి తెలుస్తుంది? ఎవరు కొట్టేసి ఉంటారు? ఇది తవ్వి తీస్తే అసలు విషయం ఏంటో బయటకు వస్తుంది, అసలు దొంగలు ఎవరో బయటకు వస్తారు. ఇలాంటివి ఈ మధ్యన పెరిగిపోతున్నాయి. ప్రభుత్వ సొమ్మే కదా, ఖర్చు పెట్టేద్దాం. అసలు ముందు ఓకే, అది ఆయన తీశాడో, ఎవరు కాపు కాసి ఎవరైనా తీసుకెళ్ళిపోయారో, ఆయన డబ్బులు తెస్తుండగా ఎవరికైనా తెలిసిందో, ఇదంతా రేపొద్దున పోలీసుల ఎంక్వైరీ తేలుతుంది. కాకపోతే ఇక్కడ ఇతని నిర్లక్ష్యం చూడాలి ఫస్ట్, ఈ వీఆర్ఓ నిర్లక్ష్యం చూడాలి. డబ్బులు డిక్కీలో పెట్టుకుని పెళ్ళిళ్ళకి పేరెంటాలకి తిరుగుతారండి ఎక్కడ ఎక్కడైనా? అవి ఇంటికి తీసుకెళ్ళి లాక్ చేసుకోవడం, ఎక్కడైనా భద్రపరచడం వాటిని. అప్పుడు ఈ పెళ్ళిళ్ళ కార్యక్రమాలు చూసుకుని పొద్దున్న లేచి ఎవరి డబ్బులు వాళ్ళకి ఇవ్వాలి. అంటే ఇక్కడ నిర్లక్ష్యం అనేది చాలా స్పష్టంగా కనబడుతుంది. ఓకే, పోయి ఉండొచ్చు దొంగలు, పోలీసుల తర్వాత దాన్ని పట్టుకుంటారా ఏంటనే తర్వాత సంగతి, ఇతను కట్టుకుంటాడా ఏంటనేది తర్వాత సంగతి. కాకపోతే అంత నిర్లక్ష్యం ప్రభుత్వ సొమ్ము అంతే, అంత నిర్లక్ష్య వైఖరి ఏంటి ప్రజలకు ఇవ్వాల్సిన సొమ్ము అంటే, ఇది ఆలోచించాలి.